ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం అన్నపూర్ణ హెరిటేజ్లో చింతలపూడి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా మువ్వల ఎస్తేరు రాణి పోటీ చేస్తున్న నేపథ్యంలో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. రాష్ట్రంలో అన్ని పార్టీల్లో దళితులను అవసరానికి వాడుకుంటున్నారని, చింతలపూడి నియోజకవర్గంలో అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయని అన్నారు. రహదారులు, మంచినీరు, స్థానిక సమస్యలతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. పోలవరం నిర్వాసిత కాలనీల్లో పర్యటించానని, చాలా సమస్యలు విన్నానన్నారు. ప్రజలు నన్ను ఎన్నుకుంటే నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపిస్తానని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
ఎస్తేర్ రాణి మువ్వల. నా స్వగ్రామం వచ్చి రాజోల్ నియోజకవర్గం. నేను పుట్టిన ఊరు వచ్చి భీమవరం. లోకల్లో పోటీ చేయాలనే పరిస్థితి వస్తే లోకల్గా ఎస్సీ నియోజకవర్గం లేదు కనుక ఎస్సీలు ఎక్కడైనా పోటీ చేయొచ్చు. ఇంతవరకు నేను ఎస్సీలు నియోజకవర్గంలో పోటీ చేయలేదు. చింతలపూడి నియోజకవర్గం ఎంచుకోవడం గల కారణం ఏంటంటే, నేను గ్రామాలన్నీ చూశాను, చాలా దయనీయమైన పరిస్థితులు ఉన్నాయి, అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు వచ్చిన కొంతమంది బడా నాయకులు వాళ్ళని చేతుల్లో పెట్టుకొని వాళ్ళకి పని చేయించుకుంటారే తప్ప ప్రజలకు పని చేసే పరిస్థితి లేదు. కనుక నేను ఒక విద్యావంతురాలిని, చదువుకున్నాను, ఒక అడ్వకేట్ని. ఖచ్చితంగా నియోజకవర్గంలో నేను పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు లేవు, కరెంటు లేదు, స్ట్రీట్ లైట్స్ లేవు, వాటర్ పైప్స్ లేవు, పైప్ లైన్స్ లేవు, సబ్స్టేషన్స్ లేవు, రైతులకు సరైన సంపద లేదు. నేనే ఎమ్మెల్యేనైతే రైతులకు సంపద తెచ్చిపెడతాను, రోడ్లు వేస్తాను, స్ట్రీట్ లైట్స్ వేస్తాను, సబ్స్టేషన్ నిర్మిస్తాను, వాటర్ ట్యాంక్స్ కడతాను, పైపు లైన్లు ఇస్తాను, ఎవరింటికి వాటర్ వచ్చేలా చేస్తాను. ప్రజలకు నమ్మకం ఉంటే నేను ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ఎంటర్ అయ్యి నా యొక్క సత్తాను చూపించుకోవటానికి నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా రెడీ అయ్యాను.